సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సాగర్ నగర్ కాలనీ వాసులు ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. మహిళలు బోనాలను నెత్తిన ఎత్తుకొని కాలినడకన ప్రధాన వీధుల గుండా డప్పు వాయిద్యాలు, పోతురాజుల నృత్యాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. కాలనీలో శ్రీ కాళికాదేవి మందిరంలో దేవతకు బోనాలు నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ కమిటీ భక్త బృందం పాల్గొన్నారు.
కాళికాదేవి శ్రీ కాళికా హనుమాన్ మందిర్ సదాశివపేటలో ఆషాఢ మాసంలో ప్రతి మూడవ శనివారం రోజు అమ్మవారికి, మంగళవారము అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. భక్తులు, మహిళలు వాళ్ళు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారి పాత్రలు అవుతారు. మనకి అన్నప్రసాద నివేదన కూడా ఉంటుంది. అన్నప్రసాద వితరణ కూడా చేస్తాము. శ్రీమాత్రే నమః.
కాళికామాతా కీ జై. శ్రీ కాళికాదేవి ఆలయంలో ప్రతి ఆషాఢ మాసములో ప్రతి ఆషాఢ మాసములో మూడో మంగళవారము అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా భక్తులు బోనాలతో, పోతురాజులతో, శివశక్తులతో సదాశివపేట పూరవీధుల గుండగా గాంధీ చౌక్ మీదుగా ఆలయానికి విచ్చేసి ఆ బోనాలను అమ్మవారికి సమర్పించుకుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నదాన ప్రసాద వితరణం కూడా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. అలా ఇలాంటి భక్తి కార్యక్రమంలో భక్తులు పాల్గొని ఆ దేవి కృపా కటాక్షములను పొందగలరని మనవి. కాళికామాతా కీ జై.